తొలిసారిగా తెలంగాణ కేంద్రంలో రెండు మంత్రి పదవులను సొంతం చేసుకుంది. పార్టీ తెలంగాణ అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి, జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్లకు కేంద్ర మంత్రివర్గంలో స్థానం కల్పించింది. రాష్ట్రంలో ఓట్లు, సీట్ల శాతం పెరగడంతో జాతీయ నాయకత్వం రాష్ట్రానికి సముచిత ప్రాధాన్యమిచ్చింది. లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో కమలం పార్టీ 8 స్థానాల్లో విజయం సాధించింది. కిషన్ రెడ్డి రెండో పర్యాయం సికింద్రాబాద్ నుంచి గెలవగా సంజయ్ కూడా కరీంనగర్ నుంచి రెండోసారి విజయం సాధించారు. పార్టీతో సుదీర్ఘ అనుబంధం ఉన్న వీరిద్దరికీ కేంద్ర మంత్రివర్గంలో స్థానం లభించింది. 10 ఏళ్ల బీజేపీ పాలనలో ఇప్పటివరకు రాష్ట్రంలో ఒకరికే మంత్రి పదవి దక్కింది. కేంద్ర మంత్రివర్గంలో తెలంగాణ నుంచి ఎవరికి స్థానం కల్పిస్తారనే క్రమంలో పలువురి పేర్లు చర్చకొచ్చాయి. పార్టీ నుంచి ఎన్నికైన 8 మందిలో కిషన్ రెడ్డి, బండి సంజయ్, ధర్మపురి అరవింద్ రెండేసి సార్లు గెలుపొందారు. అయితే జాతీయ నాయకత్వం కిషన్ రెడ్డి, బండి సంజయ్ల వైపే మొగ్గు చూపింది. అరవింద్ కూడా సంజయ్ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే కావడంతో మంత్రి పదవి దక్కలేదని పార్టీ నేతలు పేర్కొంటున్నారు. మిగిలిన ఎంపీలో ఈటల రాజేందర్ మొదటిసారి మల్కాజ్గిరి నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. మంత్రి పదవికి ఈటల పేరు చర్చకొచ్చినా మొదటిసారి ఎన్నికవడంతో పాటు పార్టీ కీలక పదవులను దృష్టిలో ఉంచుకున్నట్లుగా నాయకులు విశ్లేషిస్తున్నారు. కిషన్ రెడ్డికి మినిస్టర్ పదవి ఇవ్వాలని నిర్ణయించిన నేపథ్యంలో పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణకు స్థానం దక్కలేదనే ప్రచారం జరుగుతోంది. తెలంగాణ పార్టీ బలోపేతానికి చేసిన కృషిని పరిగణలోనికి తీసుకుని కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు మంత్రి పదవులు ఇచ్చినట్లుగా తెలుస్తోంది. గతంలో సంజయ్ని రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి తప్పించినప్పుడే కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకుంటారనే చర్చ జరిగినా పార్టీ ఆయన్ను జాతీయ ప్రధాన కార్యదర్శిగా నియమించింది. తాజాగా కేంద్ర మంత్రిగా అవకాశం కల్పించింది. కిషన్ రెడ్డి 5 ఏళ్లుగా కేంద్ర మంత్రిగా విధులు నిర్వహించారు. మొదట హోంశాఖ సహాయ మంత్రిగా వ్యవహరించిన ఆయనకు తర్వాత పర్యాటక, సాంస్కృతిక, ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి శాఖలను అప్పగించింది. తాజాగా మరోసారి కేంద్ర మంత్రిగా నియమించింది. రాష్ట్రంలో మిగిలిన ఆ పార్టీ ఎంపీలో ఆదిలాబాద్ నుంచి ఎన్నికైన గోడం నగేష్ ఎన్నికల ముందే పార్టీలో చేరారు. కొండా విశ్వేశ్వరరెడ్డి చేవెళ్ల నుంచి ఎన్నిక కాగా 2019 లోక్సభ ఎన్నికల అనంతరం ఆయన బీజేపీలో చేరారు. మెదక్ నుంచి ఎన్నికైన రఘునందన్ రావు కూడా లోక్సభకు తొలిసారి ఎన్నిక కావడంతోనే మంత్రి పదవి అంశంలో పరిగణలోనికి తీసుకోలేదని సమాచారం.
కిషన్ రెడ్డి, సంజయ్లకు కేంద్ర మంత్రివర్గంలో స్థానం దక్కడంతో రాష్ట్ర పార్టీలో కూడా కీలక మార్పులను జాతీయ నాయకత్వం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. కిషన్ రెడ్డి ఇప్పటికే రాష్ట్ర అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నారు. బీజేపీలో రెండు పదవులు అనేది చాలా తక్కువ సందర్భాల్లోనే ఉంటుందని, కిషన్ రెడ్డి స్థానంలో పార్టీకి కొత్త అధ్యక్షుడిని నియమించవచ్చని ప్రచారం జరుగుతోంది. ఈటల రాజేందర్ను నియమించే అవకాశం ఉందని పలువురు నేతలు విశ్లేషిస్తున్నా కొత్త పేర్లు కూడా పరిశీలించేందుకు అవకాశం ఉన్నట్లుగా మరికొందరు పేర్కొంటున్నారు. సంజయ్ జాతీయ ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించడంతో మంత్రి పదవి నేపథ్యంలో ఒక పదవికే పరిమితం చేస్తారని చర్చ నడుస్తోంది.